హాయ్ అండి, నమస్తే, అస్సలాము అలైకుం. గతంలో అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వంలో ప్రజలు కష్టాలను, సమస్యలను పట్టించుకున్న నాయకుడు లేడని, నేడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగనన్న సీఎంగా ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి అధికారం చేపట్టిన నాటి నుండి ప్రజలు సమస్యలకు పరిష్కారం లభిస్తుందని, తమకు అన్ని విధాల సహకారం అందిస్తున్న, ఆర్థికంగా బలోపేతం చేస్తున్న నాయకుడిని తమ ఆశీర్వాదాలు అందిస్తామని ప్రజలు చెబుతున్నారు. ఎమ్మెల్యే ప్రతి గడపకు వచ్చి ప్రజల సమస్యను ప్రత్యక్షంగా అడిగి పరిశీలించి వాటిని పరిష్కరించడం జరుగుతుంది. వార్డులో నీటి సమస్యతో అనేక సంవత్సరాలు ఇబ్బందులు పడేవారమని, నేడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించి నీటి సమస్య లేకుండా చేశారని వార్డు ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇరుకు సందుల్లో రోడ్లు లేక వెళ్లేందుకు ఇబ్బందులు పడేవారమని, నేడు అన్ని సందుల్లో సీసీ రోడ్లు వేయించారని, వార్డులో అన్ని సౌకర్యాలు అందుతున్నాయని చెబుతున్నారు.
రోడ్డు ఇంతకుముందు బాగాలేకుండా అంతా తగులు పోయి అంతా ఏం ఇదిగా ఉండే. ఇప్పుడు రోడ్డు వేసినా అంటే బాగానే ఉంది, నిలబడి బాగానే వేయించినాడు. అందరికీ మర్యాద మంచి చెడ్డ అని బాగానే పలకరించి చెప్పడం చేయడం అని చేస్తున్నాడు. కుళాయిలకు కూడా బాగానే నీళ్ళు వస్తున్నాయి, ఏమి అడ్డంకం ఏం లేదు. 30 కంటి తీసుకున్నాము, కానీ ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు 3000 వస్తుంది కదా.
ముందు అక్కడ పోయి తెచ్చుకుంటున్నాము, ఇప్పుడు ఇంటికి వచ్చి ఇస్తుండ.
ఇది బాగుందా, అది బాగుందా?
ఇదే మేలు కదా ఇంటికి వచ్చి ఇచ్చేది. ఇప్పుడు నేను నడతలేను, ఊరికే కూర్చున్నా అంటే చేస్తుండా అంటే చేస్తుండా. పిల్లల కోసము దేవుని దయ వల్ల ఇబ్బంది లేకుండా ఉంది. పోవాలా, కాపలా కాయాలా, కూర్చోాలా, తెచ్చుకోవాలనేది లేకుండా దేవుని దయ వల్ల వస్తున్నారు ఇంటికాడికి. నడచలేని వాళ్ళకు కూడా ఇస్తున్నారు.
నా పేరు రమణానా. మా వృత్తి ఐరన్ చేసుకునే. మాకు అమ్మఒడి పడుతుంది బాగానే. మాకు చేదోడు వాదోడు పడుతుంది. అది అమ్మకు పింఛన్ వస్తుంది. వాటర్ సర్వీసింగ్ రీసర్వీసింగ్ బాగున్నాయి మాకైతే. మా కౌన్సిల్లో బాగా చూసుకుంటారు మమ్మల్ని. ఎమ్మెల్యే పనితీరు కూడా బాగుంది, బాగా వచ్చి మాకు వచ్చి చూసిపోతాడు, అప్పుడప్పుడు వచ్చి కలిసిపోతుంటారు, తోలుకొస్తాడు మనల్ని కొందరు. చేసినారు మాకు పనులు. మా అన్నకు ఉన్నప్పుడు కూడా చేసినాడు.
ఇప్పుడు గవర్నమెంట్ కన్నా ఇప్పుడు గవర్నమెంటే మాకు 15,000 ఇవ్వడం వల్ల మాకు చాలా చేదోడు మేలు వస్తుంది పిల్లలకు. ఎమ్మెల్యే గారు బాగానే సాయం చేస్తారు మాకు. ఈ ఎమ్మెల్యే రవికిషోర్ రెడ్డి రావాలని మేము కోరుకుంటున్నాము. బాగుంది మనకైతే.
నా పేరు ఎర్రగుంట ఎల్లయ్య. అమ్మఒడి వచ్చింది పిల్లలకు. మా వారు 45 ఏళ్ళు వచ్చింది. నాకు పింఛన్ వస్తుంది. ఇంతవరకు ఆ ఎమ్మెల్యే మనకు సాయం చేయాలి సార్. ఈ ఎమ్మెల్యే చేసినాడు ఎవరు చేయలే ఇంతవరకు. అన్నీ బాగానే వచ్చినాయి మనకు, పర్వాలే. ఏం ట్రబుల్ లేకుండా టాప్ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే అన్ని సౌకర్యం మనకి ఇచ్చినాడు పాపం, లేదనకూడదు, మొత్తం వచ్చినాయి.
ప్రజల మంచి కోరిన ప్రజానాయకుడు తమ వద్దకే రావడం, తమ సమస్యను విని వాటిని వెంటనే పరిష్కరించడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మునుపెన్నడు ప్రజల వద్దకు ప్రభుత్వానికి తీసుకొచ్చిన దాఖలాలు లేవని ప్రజలు అంటున్నారు. కరోనా సమయంలో ఎమ్మెల్యే శిల్పారవిరెడ్డి సేవలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని ప్రజలు చెబుతున్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం రావడం తథ్యమని, ఇలాగే సంక్షేమ పథకాలను కొనసాగించాలని ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నంద్యాల ఎమ్మెల్యేగా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి తమ మద్దతు, ఆశీర్వాదాలు ఉంటాయని తెలియజేస్తున్నారు. పేదల ప్రభుత్వం, మంచి చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగనన్న, శిల్పా రవన్న గెలవాలని వార్డు ప్రజలు కోరుకుంటున్నారు.
ఇంతకుముందు ప్రభుత్వంలో ఏం రాలే, ఈ ప్రభుత్వంలో వచ్చినాయి మాకు. టైలర్లది పడింది, మా నాయనకు పింఛన్ వస్తుంది, స్కూల్ది పాపది పడింది, ఇంటికాడికే బియ్యం తెచ్చేస్తున్నారు, రైస్ వస్తుంది. ఈ ప్రభుత్వం బాగుంది, మళ్ళీ ఇదే రావాలని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే మా వార్డుకు వచ్చిపోతుంటాడు.
వాటర్ ప్రాబ్లము, కొద్దిగా కరెంటు సమస్యలు కూడా, స్తంభాలు కూడా వేసినాడు, రోడ్డు సమస్య కూడా వేసేసినారు. అన్ని సమస్యలన్నీ మన పన్నన్న గారు కూడా అన్ని సమస్యలు నెరవేర్చి శిల్పామోహన్ రెడ్డితో అన్ని సమస్యలు నెరవేర్చినారు. ఇంతకుముందు గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎటువంటి కార్యక్రమాలు జరగడం లేదు. ఎటువంటి సమస్యలు అనేది కూడా పింఛన్ సమస్య, అమ్మఒడి అటువంటి ఏం రాలేదు. ఇటు ఈ ప్రభుత్వంలో అమ్మఒడి, రైతు భరోసా, పింఛను, టైలర్స్వి అన్ని సంక్షేమ పథకాలన్నీ వస్తున్నాయి. శిల్పా రవణ రావాలని, మన జగనన్న రావాలని అందరినీ కోరుకుంటున్నాను.
నా పేరు ఆనందరావు. నేను టైలర్ వృత్తి చేస్తాను. గత ప్రభుత్వంలో నేను జన్మభూమి కార్యక్రమాలు అయితేనేమి ఒక రేషన్ కార్డుకు పెట్టినాను. రేషన్ కార్డు కూడా నాకు రాలేదు. పెన్షన్ కోసము కూడా నేను ట్రై చేసినాను, కాలేదు. అయితే ఈ ప్రభుత్వంలో మన జగనన్న ప్రభుత్వంలో నాకు పెన్షను శాంక్షన్ చేసినారు, కార్డు శాంక్షన్ చేసినారు, ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చినారు. మాకు అన్ని విధాల నా కుటుంబంలో మా పెద్ద కొడుకు కుమారుడు కానీ, మా కోడలకు కానీ, చిన్న కొడుకుకు కానీ అమ్మఒడి కూడా వర్తిస్తుంది. గత ప్రభుత్వంలో ఇటువంటివన్నీ ఏమీ లేవు మాకు. మా వార్డు సచివాలయం పెట్టిన తర్వాత కూడా అందరూ మాకు ఇంటికే దగ్గరికే వచ్చి మాకు పెన్షన్ అందజేస్తున్నారు. మాకు వార్డు కౌన్సిలరు పండన్న కూడా మాకు బాగా సహకరిస్తున్నాడు. ఏ దానికైనా కానీ ఆయన మమ్మల్ని సహకరించి మాకు అడిగి తెలుసుకొని ఏ పనులైనా కానీ నెరవేర్చినారు. ఇప్పుడు మా ఇంటి సందులో కూడా నీటి ప్రాబ్లం ఉన్నది, పైప్ లైన్ వేయించినారు, నీళ్ళు ఇప్పుడు సమృద్ధిగా వస్తున్నాయి. అన్ని విధాలుగా బాగున్నాయి. కాబట్టి మా వార్డు మన నంద్యాల పట్టణము ఎమ్మెల్యే శిల్పా రవికిషోర్ కుమార్ రెడ్డి గారు ఆయన కూడా గడప గడపకు వచ్చి ఇంటింటిని సందర్శించి అన్ని విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఒక టైంలో మా సందులో మా ఇంటి ముందర కూడా చాలా మబ్బుగా ఉండేది. ఆయన సందర్శించి అన్న ఇట్లా పని అన్న అంటే ఆ రోజు సాయంత్రానికి మాకు లైట్ వేయించినాడు ఆయన. అట్లా అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. కాబట్టి వచ్చే ప్రభుత్వం కూడా ఇప్పుడు మళ్ళీ రవికిషోర్ రెడ్డి అన్న ఎమ్మెల్యేగా రావాలా, మాకు జగనన్న ప్రభుత్వం రావాలని మేము సమృద్ధిగా కోరుకుంటున్నాము.
నా పేరు సయ్యద్ ఖాజా మొహిద్దీన్. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వానికి చాలా ఎంతో వ్యత్యాసం చాలా ఉంది. ఈ ప్రభుత్వంలో చాలా మంచి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు మన ఇంటి దగ్గరికే రావడం కానీ, మనకు సచివాలయ వ్యవస్థ కానీ చాలా అందుబాటులో ఉంది మనకు. ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని మరియు మన నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి గారిని మరియు మా 39వ వార్డు తరపు నుంచి మా పండు అన్న గారు అంటే లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనకు ఒకప్పుడు గత ప్రభుత్వంలో మనకు ఏదైనా కానీ ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఒక రేషన్ కార్డు కానీ, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, మనకు ఏది కావాలన్నా కానీ మనకు మన చేతులలో ఉండేది కాదు. అంటే ఎక్కడికి పోండి, ఇక్కడికి పోండి, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి ఉండేది. ఇప్పుడు మనకు ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క వార్డుకు సచివాలయాలు తీసుకురావడం వల్ల మనకు ఎంతో మంచి జరుగుతుంది. దానికి తోడు ఒక 50 గృహాలకు, 100 గృహాలకు అని ఒక వాలంటీర్ వ్యవస్థ ఉండేది. ప్రతి ఒక్క విషయం వాలంటీర్లు మనకు తెలియపరిచి దాన్ని ఎలా పొందాలి, దాన్ని ఎక్కడ సద్వినియోగపరచాలి అనేది బాగా మంచి కాన్సెప్ట్ అయితే బాగుంది. సంక్షేమ పథకాల గురించి చెప్పాలంటే మనకు రేషన్ బియ్యము మనకు ఎక్కడో స్టోర్ల దగ్గరికి వెళ్ళి మనం తెచ్చుకునే పరిస్థితి వస్తుండేది. అప్పుడు వేలి ముద్ర సరిగా లేదు. మళ్ళీ ఆటో బియ్యము మనము ఇంత గత ప్రభుత్వంలో కొనాలంటే మనము ఒక రూపాయి కిలో బియ్యం కానీ ఆ బియ్యాన్ని మళ్ళీ మన ఇంటి దగ్గరకు తెచ్చుకోవడానికి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి డబ్బు వృధా అయ్యేది. ఇప్పుడు మన ఇంటి వద్దకే రేషన్ బియ్యం వచ్చి మన ఇంటి దగ్గరికే మనకు డోర్ డెలివరీ చేస్తారు. ఇది మంచి పథకము. అసలు ఇలాంటి ప్రభుత్వము మనకు ఇంకా ఇప్పుడు యాక్చువల్గా అయితే మనకు 5 సంవత్సరాల కాలంలో మనకు ప్రభుత్వం పనిచేసింది 3 సంవత్సరాలే. 2 సంవత్సరాలు మన కరోనా వల్ల చాలా నష్టపోయినాము. ఆ 2 సంవత్సరాలు కానీ మనం ఉండింటే ఇంకా ఎంతగానో మనం అభివృద్ధి అవుతుండే. దేవుని దయ, దేవుని అది ప్రకృతి వైపరీత్యాలను మనం ఎవరూ కాదనలేము. ఆ ప్రకృతి వైపరీత్యం వల్ల 2 సంవత్సరాలు ఎన్నికి పోయి 3 సంవత్సరాలు మనకి ఇంత చేస్తారంటే ఇంకా మనకు వచ్చే ఎలక్షన్లలో మనం జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలుచుకొని మనము ముఖ్యమంత్రి చేయించుకొని మన నంద్యాల శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు అత ఎమ్మెల్యే గెలిపించుకుంటే ఇంకా మనకు ఎంతో అభివృద్ధి చేస్తారు. నా తరపున నాకు ఆరోగ్యం నా బాగాలేక నా భార్యకు నేను ఇక్కడ నంద్యాలలో కాగా, కర్నూలులో కాగా, హైదరాబాదులో నేను ట్రీట్మెంట్ చేయించుకున్నాను. అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నాక అక్కడ ఆరోగ్యశ్రీ వర్తించదు హైదరాబాదులో అని వాళ్ళు డాక్టర్లు చెప్పాక మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అన్న ఇట్లా నా ఆరోగ్యం బాగలేదు, ఇట్లా హైదరాబాదులో ఆరోగ్యశ్రీ చెల్లుబాటు కాదు అని చెప్తున్నారు, ఇది ఏమైనా మాకు సహాయం చేయండి అని చెప్తే వెంటనే అన్నగారు స్పందించి ఆయన పెద్ద మనస్సుతో స్పందించి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ గురించి చెప్పి మనకు పెట్టించడం జరిగింది. దాని ద్వారానే నాకు 1,60,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా రిలీజ్ చేయడం జరిగింది, చెక్కు ఇవ్వడం జరిగింది. దీనికోసం నాకు ఎమ్మెల్యే గారికి చాలా రుణపడి ఉంటాను. ఇలాంటి నాలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా పేరు పేరు నాలాంటి వాళ్ళకు ఎంతో సాయం చేస్తూ ఉంటారు మన ఎమ్మెల్యే గారు. ఇలాంటి వాళ్ళకు మేము మర్చిపోలేము. ఇదే అభివృద్ధి మనకు ఇంకా కొనసాగాలంటే మళ్ళీ ఈయననే ముఖ్యమంత్రి కావాలా, మన శిల్పా రవీంద్ర చంద్ర కిషోర్ రెడ్డి అన్న గారే మళ్ళీ ఎమ్మెల్యే కావాలా.
ఈరోజు మా 39వ వార్డులో అభివృద్ధి జరిగిన దాని గురించి చెప్పుకుంటున్నాను. రోజాకుంట నుంచి అభివృద్ధి లేదు అభివృద్ధి లేదని తెలుగుదేశం పార్టీ వాళ్ళు గగ్గోలు పెడుతూ ఉన్నారు. మా శిల్ప రవణ ప్రోద్బలంతో, ఆయన ఆశీస్సులతో మా వార్డులో పైప్ లైన్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, పైప్ లైన్ వచ్చేసి రోజాకుంట నుంచి బ్లూ స్టార్ సందు, శాంతినికేతన్ స్కూలు బ్లూ స్టార్ సందు ఆడికి వచ్చేసి మన అంజుమాన్ వీధి వరకు 16 లక్షలతో పైప్ లైన్ వేసి వాళ్ళకు నీటి ఎద్దడి లేకుండా చేసినాము. మనకు నంద్యాలలో ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా ఒక గడప తొక్కినే లేదు, ఒక్క వార్డు కూడా సరిగా తిరిగినలేదు. ఇంతకుముందు ఎమ్మెల్యేలు, అంతకుముందు మోహన్ రెడ్డి సార్ తిరిగినాడు, ఈసారి రవీణ తిరుగుతున్నాడు. అంతకుముందు ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ ఎప్పుడు కూడా ఆ వార్డు తిరిగిన పాపాన పోలేదు. మన వార్డు ప్రజలు కూడా శిల్పా వల్లే రావాలని కోరుకుంటున్నారు.
ఇక్కడ నంద్యాల 39వ వార్డు రోజాకుంట నుంచి మాట్లాడుతున్నాం మేము. మా వార్డులో అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అవతల పార్టీ నుంచి ఏమి నంద్యాలలో అభివృద్ధి జరగలేదు జరగలేదని పదే పదే దానిలలో న్యూస్లలో అయితే ఒకటేమైనా పెట్టడమే పెడుతున్నారు. దానిలలో ఏం అభివృద్ధి జరగలేదు. వార్డులకు వచ్చి ప్రజలు ఎట్లుండారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం పనులు చేసుకొని బతుకుతున్నారు ప్రజలు, వాళ్ళు ఏ ఏ బాధలలో ఉండారని ఒక్క ఎమ్మెల్యే కానీ ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా అంటే ఒక్కరు కూడా వార్డులలో తిరగలేదు. వాళ్ళు ఏం జరుగుతుంది కూడా వార్డులలో చూసుకునే పాపన పోలేదు ఎప్పుడే కానీ. ఏం చేస్తున్నారు వాళ్ళు, ఎట్లా ఉండారని కూడా చూసుకునే నాదులు లేదు ఇంతకుముందు ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో అదే కరోనా వచ్చింది కదా, 4 ఏళ్ళు అయింది మన కరోనా కూడా వచ్చి. ఒక్క ఎమ్మెల్యే కాకుంటే ఒక్క ఎంపీ కాకుంటే ఎవరే కానీ ఇక్కడ ఇంతకుముందు ఉన్నోళ్ళు ఒక్కరు కూడా ఇక్కడ వార్డుకు వచ్చి తొక్కి చూసిన పాపన పోలేదు. అందరికీ కరోనా వచ్చింది ఇంటింట్లో. మా ఇంటి పక్కనే ఒక ఆమె కౌంటోళ్ళ ఆమె కూడా చనిపోయింది. అవి ఎట్లున్నారు వాళ్ళు ప్రజలు, వాళ్ళు ఇట్లా చనిపోయినారు వార్డులలో కూడా కానీ చూసిన పాపన పోలేదు గత ప్రభుత్వము. అదే రవెన్ అయితే కన్నా ఇంటింటికి వచ్చి ప్రతి ఇంటికి అన్నకు 4 సార్లు 5 సార్లు కరోనా వచ్చినా కూడా అంతలక్క తిరిగి అక్కడ వైఎస్ నగర్లో రాణి మహారాణి దగ్గర అక్కడ పెట్టిన కూడా అన్న దానిలోకి పోయి అక్కడ వాళ్ళకు ఫుడ్ పెట్టే ఫుడ్ కూడా మా రవన్న ఎమ్మెల్యే రవన్న తిని ప్రజలకు కూడా చూపించి అందరినీ చూసి పలకరించి ఎంతో అందరికీ మేలు చేసినాడన్న. ప్రతి ఇంటికి వచ్చి అందరిని పరామర్శించి మీ ఆరోగ్యాలు ఎట్లుండాయి, ఎట్లుండారమ్మా, ఏం చేస్తున్నారమ్మా, మీకు ఎట్లుందని కూడా కరోనా టైంలో అంత ఉన్న కూడా కన్నా అన్ని ఇళ్ళకి వచ్చి అన్నీ చూసినాడు మన శిల్ప రవన్న. అన్న ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మన వార్డుకు వచ్చి గడప గడప ప్రోగ్రాం అని పెట్టినారు. ఇంతకుముందు ఎవరన్నా కానీ, ఇంతకుముందు అదే గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కానీ ఎవరే కానీ ఇట్లాంటి ప్రోగ్రాంలు ఎవరన్నా పెట్టినారా? ప్రతి గడప దొక్కి చూసినాడా? అదే మన ఎమ్మెల్యే రవన్న గారు ప్రతి గడపకు ఇంటింటికి వచ్చినాడు. ఇంటింటికి వచ్చి ప్రతి గడప చూసి అందరినీ పలకరించి ఎట్లున్నారమ్మా, మీ సంక్షేమం ఏంటి, మీరేం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, మీ పోషణ ఏముంది, ఎట్లుంది అని అందరినీ ముసలోళ్ళను ముతుకోళ్ళను ప్రతి ఒక్కరిని పలకరించుకుంటూ మన వార్డులలో అన్ని వార్డులలో తిరిగి ప్రతి ఇంటికి అందరితో మాట్లాడి వాళ్ళ సంక్షేమాలు ఏమేమి ఉన్నాయని కూడా చూసుకొని అన్న పక్కల ఎంతోమందిని ఆఫీసర్స్ని పెట్టుకొని కూడా వార్డు వార్డు తిరిగినాడన్న. అన్నీ వాళ్ళ ఆడాడనే నిలబడుకొని అక్కడనే పరిష్కరించి, అమ్మ మీకేం కావాలి, ఏం తక్కువ ఉంది, కరెంటుదే, నీళ్ళదా, మీటర్లదే, ఏం తక్కువ ఉన్నాయి, మీకు ఏం రాలేదు, మీకు సంక్షేమ పథకాలు అదే జగనన్న నవరత్నాలన్నీ వదిలినాడు, మీకు ఏం రాలేదు ఇంటికి, ప్రతి ఇంటికి ఏం రాలేదు మీకని ప్రతి ఇంటిని గడప గడపలలో అడిగి ప్రత్యేకంగా వాళ్ళకి ఆడాడనే నిలబడి పరిష్కరించి వాళ్ళ ఆడ చేపించి చేసినాడు. చాలా మందికి ఇట్లా పథకాలు నవరత్నాలలో అన్ని పథకాలలో కూడా ఏం రాలేదని ప్రజలను అడిగినా కూడా అన్న నిలబడి మళ్ళీ వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఇవి చేపించి సచివాలయాలకు చెప్పి మళ్ళీ వాళ్ళతో చేయించి కూడా అందరికీ వారు లబ్ధి పొందినారు. ఇక్కడ మా వార్డులో జనాలంతా రజకులు ఎక్కువ ఉండారు, బీదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, మైనారిటీలు ముస్లిమ్స్ కూడా ఎక్కువ ఉన్నారు. పాపం వాళ్ళు రోజు ఆ రోజు చేసుకుంటే ఇంటికి తీసుకొచ్చుకొని పండ్లు అమ్ముకోవడం కానీ, ఒక కూరగాయలు అమ్ముకోవడం కానీ అవి చేసి కూడా ఇంటికి వచ్చి ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. మా శిల్ప రవన్న ఉన్నాడు, మేము చిన్న పిల్లలు పోయినా కూడా మాకు పలుకుతున్నాడన్న. అదే బండ్లు తోపుడు బండ్లు కానీ ఏదన్నా చేయడం కానీ అక్కడ మార్కెట్లో వాళ్ళకు ఫైన్ వేసినా కూడా అవి డబ్బులు కూడా కట్టొద్దు మీరని చెప్పి అన్న ఆడ పెట్టుకునే దాంట్లో కూడా ఫైన్లు కూడా 20 రూపాయలని పెట్టినారు. అవి కూడా కొట్టేపించి అన్న వద్దు అవి కూడా ఇయ్యద్దండ మేము మీరు అని చెప్పి అన్న అవి కూడా తీసుకోలేదు, తీయనిచ్చుకోలేదు మున్సిపాలిటీ నుంచి. అవి కూడా అట్లాంటివన్నీ ప్రజలకు చేరువలో ఉండి ప్రతి ఒక్కటి మనిషి మనిషిని అడిగి ఇది మీకు ఏం ప్రాబ్లం ఉంది, ఇదైతే చూద్దాం, ఇదైతే చేద్దామని వాళ్ళతో అన్నీ అడిగి కనుక్కొని అన్న ప్రతి ఒక్కటి చేయించినాడు. మా వార్డులో ముస్లిమ్స్ కూడా పాపం చాలామంది బీదోళ్ళు ఉన్నారు. మేము ఉన్నాక ఇప్పుడు నాలుగేళ్ళు పడినాయి మాకు మా కౌన్సిలర్ పదవి వచ్చి కూడా మా వార్డులో ఎన్ని సంక్షేమాలు జరిగినాయో మాకు తెలుసు. 18 కోట్లు నా ఒక్క వార్డుకే వచ్చినాయంటే మన 42 వార్డులు ఉన్నాయి మన నంద్యాలలో. ఆ నంద్యాల 42 వార్డులకు ఎన్ని కోట్లు వదిలింటాడో మన జగనన్న. మన ఎమ్మెల్యే అన్న రవన్న ఉండి దగ్గరుండి ఎన్నో సంక్షేమ పథకాలు తెప్పించి నంద్యాలకు మన నంద్యాల జిల్లా చేస్తానని ఇంతకుముందు గత ప్రభుత్వము ఎన్నో చెప్పినారు మనకు. చేసినారా? ఎవరు చేయలేదు. మనం బ్రిడ్జి కానీ, బొమ్మల సత్రం బ్రిడ్జిలు కానీ, నూనెపల్ల బ్రిడ్జిలు కానీ, ఇవన్నీ హాస్పిటళ్ళు కానీ మనకు మెడికల్ది నంద్యాలకు అసలు వస్తుంది అనుకున్నామా మనము? అన్న రవన్న కోర్టుకేసినారు, కొట్లాడి అంత చేసినా కూడా రవన్న నిలబడి కోర్టులో గట్టిగా నిలబడి మనకు వచ్చేలాగా మనకు మెడికల్ కాలేజీ తెప్పించినాడు అన్న. ఎంతో ప్రజలకు దగ్గరుండి చిన్న బీదవాళ్ళు కూడా కష్టపడి చదివి పిల్లలు ర్యాంకు తెచ్చుకొని మన నంద్యాలనే ఇక్కడ మెడికల్ దాంట్లో చేస్తున్నారు పిల్లలు. అట్లా బీదవాళ్ళకు ఎంతోమందికి సహాయపడుతున్నాడు మన జగనన్న. మన జగనన్న పైనుంచి ఉన్న మన రవన్న ఈ నుంచి పోయి అదే పనిగా విజయవాడలో చూసుకొని మా నంద్యాల డెవలప్మెంట్ చాలా వెనుకబడిందన్న. మా నంద్యాల ఇంతకుముందు గత ప్రభుత్వం ఎన్నో చెప్పినారు, చేయలేదు. మన ప్రభుత్వం అన్నా చేయాలన్నా అని మన రవన్న చెప్పి మన ఎమ్మెల్యే రవన్న మనకు అన్ని సంక్షేమ పథకాలు నంద్యాలకు తెస్తున్నారు. ఎమ్మెల్యే రవన్న దగ్గర అంటే ప్రతి ఒక్కరు చిన్న పిల్లలు కానీ లేడీస్ కానీ ఒక్కరైనా పోయి రవన్న మాకు ఇది ఉంది, మా వీధిలో ఇది ఉంది, మా ఇంటికి పరిష్కారం ఉంది, మాకు చేపియండి అన్న అని ఒక్కరు పోయి అడిగినా కూడా అన్న అదే నిలబడి వాళ్ళతో ఫోన్లు చేపించి అన్నే నిలబడి అదే పనిగా చేపిస్తున్నాడు అన్న మన రవన్న. ఇట్లాంటి ఎమ్మెల్యేలు ఎక్కడైనా చూసినారా మీరు? మన ఎమ్మెల్యే రవన్న ఎంతో ప్రజలకు చేరువలుండి ప్రతి చిన్న పిల్లవాడిని కూడా మా రవన్న మా రవన్న అని అందరు పిల్లలు కూడా గలవరిస్తున్నారు. మా వార్డు తరపున అయితే మా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. మాకు ఇట్లాంటి పథకాలు వచ్చి ఇంకా డబల్ పెట్టాలా మా జగనన్న. ఇట్లాంటివి ఎంతో బీద ప్రజలకు చేరువ కావాలనుకుంటున్నారు. ఇన్ని సంక్షేమాలు ఎప్పుడైనా మనం చూసామా? ఇన్ని ఏళ్ళున్నా కూడా ఇన్ని సంవత్సరాలు అవుతుంది మనం వచ్చి కూడా అదే 20 సంవత్సరాలు పరిపాలన చేసినాడు అదే చంద్రబాబు నాయుడు. ఎప్పుడన్నా ఇట్లాంటి ప్రభుత్వాన్ని మనం చూసినామా? ఇప్పుడు ఈ ప్రభుత్వం పోగొట్టుకుంటే మళ్ళీ ఇలాంటివి మేము చూడలేము, మేము చేయలేము, మాకు జగనన్నే కావాలి, ఈడ మా నంద్యాలలో మా రవన్నే గెలవాలి, మేమందరం ఇంతమంది సపోర్ట్ ఉన్నాం, మా రవన్నే గెలిపిస్తామని మా వార్డు ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది వాళ్ళు చెప్తుంటే. మేము చెప్పేదేం కాదు, ప్రజలను మీరే చూస్తున్నారు, అందరినీ గమనిస్తున్నారు. పైన జగనన్ననే వస్తాడు, నంద్యాల రవన్ననే గెలుస్తాడు, మాకు ధీమా ఉంది. మా ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు, అందుకని మేము ఎంతో సంతోషపడుతున్నాము.
ఇప్పుడు వార్డులో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలు చూద్దాం. నంద్యాలపట్నంలోని 39వ వార్డులో వార్డు కౌన్సిలర్ గొల్లా వెంకటలక్ష్మి మరియు వార్డు ఇన్ఛార్జ్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి కృషి సహకారంతో 41 లక్షల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఈ పనులు వార్డు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. వార్డు పరిధిలోని అంజుమన్ వీధిలో 16 లక్షలతో త్రాగునీటి పైప్లైన్ పనులు చేపట్టడం జరిగింది. గడప గడపకు మన ప్రభుత్వ నిధులతో 20 లక్షలు మరియు అదనంగా 5 లక్షలతో కలిసి 25 లక్షలతో అంజుమన్ వీధి డిలైట్ హోటల్ వరకు సీసీ రోడ్లు, కల్వర్ట్లు, సీసీ డ్రైనేజీలు నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే ప్రతి వీధిలో పాత విద్యుత్ స్తంభాలను మార్చివేసి కొత్త విద్యుత్ స్తంభాలను, విద్యుత్ తీగలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా వార్డులో కల్వర్ట్లు, డ్రైనేజీలు, ప్రతి వీధిలో చిన్న చిన్న ఇరుకు సందుల్లో కూడా సీసీ రోడ్లను నిర్మించి ప్రజలకు అన్ని మౌలిక సదుపాయాలను కల్పించడం జరిగింది. వార్డులో సంక్షేమం, అభివృద్ధి శరవేగంగా చేపడుతూ వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందజేస్తూ వృద్ధులకు పెన్షన్లు, దివ్యాంగులకు పెన్షన్లు, ఇంటి వద్దకే రేషన్ సరఫరా, ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్య సేవలను అందించడం జరిగింది. అర్హులైన వారికి టిడ్కో ఇల్లు, ఇళ్ల పట్టాలను పంపిణీ చేసి సొంత ఇంటి కలను తీర్చడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకం కిందికి రాని చికిత్సలకు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి వైద్య ఖర్చుల కోసం ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ప్రజల సౌకర్యార్థం సచివాలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. వార్డు పరిధిలో వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి డీబీటీ మరియు నాన్ డీబీటీ ద్వారా అక్షరాల 18 కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది.